నమస్తే, మీరు చూస్తున్నది తెలుగు రైతు నేస్తం. ఈరోజు మనతో పాటు prakruthi vanam Prasad సార్ గారు అయితే ఉన్నారు. ఈరోజు వారి prakruthi vanam మదనపల్లెలో ఉన్నటువంటి వారి వనానికి మనం కూడా విచ్చేయడం జరిగింది. దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి వారు ఎన్నో పంటలను అయితేనేమి, అదేవిధంగా ప్రతి ఒక్కటి ఆర్గానిక్ వేలో ఫార్మింగ్ అనేది చేయడం జరుగుతుంది. ప్రస్తుతం వీరి ప్రకృతి వనంలో దాదాపు కాయగూరలు అయితేనేమి, అదేవిధంగా ఆవుల పెంపకం, వివిధ రకాలైనటువంటి కాయగూరల కూడా వీరు పెంచడం జరుగుతుంది. వారు ఈ పండించేటువంటి పంటల్లో ఎటువంటి రసాయనిక సమ్మేళనం లేకోకుండా కేవలం ఒక ఆవుల నుంచి పేడ నుంచి వచ్చినటువంటి ఎరువునైతేనేమి, అదేవిధంగా గోమూత్రం, అదేవిధంగా పంచగవ్యం వంటి వివిధ రకాలైనటువంటి సేంద్రియ పద్ధతులతో ఈ కాయగూరలు అయితేనేమి, వివిధ రకాలైనటువంటి మిల్లెట్స్, అదేవిధంగా కొర్రలు, సామలు ఇటువంటి పంటలను అయితే కూడా వీరు పండించడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా వీరి దినచర్య అయితే మాత్రం ఉదయాన్నే 5 గంటల నుంచే ప్రారంభమవుతుంది. ప్రస్తుతం వారు ఈ ప్రకృతి వనంలో ఎటువంటి పనులు చేయాలి, దినసరి కార్యాచరణ ఏ విధంగా ఉండాలి అనేది ప్రతి ఒక్కటి కూడా ఒక ప్రణాళికాబద్ధంగా పొద్దున్నే అంతా ఒక సమావేశం అయ్యి వీరు చేయవలసినటువంటి ఈరోజు దినచర్యని పొద్దున్నే వీరు ఏ విధంగా చేయాలి, ఈ పనిని ఎంత విజయవంతంగా చేయాలి అని ఒక విషయాన్ని అయితే మాత్రం పొద్దున్నే చర్చించుకోవడం జరుగుతుంది. ఈరోజు వారి మాటల్లోనే తెలుసుకుందాం. ప్రస్తుతం ఈ ప్రకృతి వనంలో ఎటువంటి రకాలైనటువంటి పంటలను సాగు చేస్తున్నారు, అదేవిధంగా ఆవులను పెంచడం జరుగుతుంది, నీటిని ఏ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి ఆర్గానిక్ పద్ధతిలో అనే విషయాన్ని వారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే. ప్రస్తుతం అయితే ఇక్కడ ప్రకృతి వనంలో మనం చాలా రకాలైన పంటలు సాగు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కటి కూడా సేంద్రియ పద్ధతుల్లోనే సాగు చేయడం. ముఖ్యంగా ఈ Organic farming అనేది మీరు ఎంచుకోవడానికి ముఖ్య కారణం?
Organic farming అనేది ఉన్నింది. కెమికల్ ఫార్మింగ్ అనేది గ్రీన్ రెవల్యూషన్ తర్వాత గత 50 ఏళ్ళుగా మనం ఏమి చేయకపోయినా, తక్కువ శ్రమతో, తక్కువ ఎరువులు దోలకపోయినా ఏదో చేసి మ్యాజిక్ లాగా పండిద్దాం అనుకునేది మొదలైంది. జీవన విధానం కూడా అట్లే మారిపోయింది. ఇక్కడ ప్రకృతి వనంలో మేము 4కో 3కో ఎప్పుడో లేస్తాం. అంటే రాత్రి అర్లీగా పడుకుంటే అర్లీగా లేస్తాం. సో పొద్దున్నే యాక్టివ్గా ఎట్లుంది అంటే వ్యవసాయము, మా ఆరోగ్యము, ఆహారము, ప్రకృతి, పర్యావరణం అన్నీ కలిసి ఉంటాయి కాబట్టి మేము ఇంత హ్యాపీగా ఉండగలుగుతాం పొద్దున్నే లేచి. ఇప్పుడు చూడు, ఇంత వాలంటీర్స్ వీళ్ళందరూ పిల్లకాయలు బయట ఆ సిటీలో అంతా పోయి అన్నీ చూసి వచ్చిన వాళ్ళు, అబ్బా వద్దురా నాయన, మనకు ఆహారం సరిగా లేదు, సరిగా లేదు, పీస్ఫుల్గా లేదు అని వచ్చేసి వాళ్ళందరూ శాలరీస్ ఏమి లేకుండా ఇక్కడ నేర్చుకుందాం పని అని వాడి హెల్త్. వాళ్ళకి ఏం కావాలా? మంచి ఫుడ్ కావాలా, చేసే పనిలో తృప్తి కావాలా.
ఇప్పుడు ఎందుకు బతుకుతాము, ఎందుకు ఈ పని చేస్తాము అని క్వశ్చన్ చేసుకుంటే 95 మంది అవుట్ ప్రపంచవ్యాప్తంగా. ఏదో సాఫ్ట్వేరు ఏదో తయారు చేస్తుండ్రు, ఏదో ప్రోడక్ట్ను, ఆ కూల్ డ్రింక్లు, ఆ క్రీముల్ని, ఆ లిప్స్టిక్ని అమ్మేదానికి, ఇంకో ఆటం బాంబులు తయారు చేసేదానికి, ఏరోప్లేన్ తయారు చేసేదానికి. అరే ఎందుకురా నేను ఏరోప్లేన్ మీ ఊర్లో ఉండి మీ సాయిల్ని నాశనం చేసి ఇక్కడ సరిగా ఫుడ్ దొరక్క ఎక్కడికో పోయి అక్కడ డబ్బులు సంపాదించి మళ్ళీ ఆరోగ్యాన్ని కొనుక్కుందాము, కిడ్నీలు మార్చుకుందాము, ఇంకేందో చేసుకుందాం, ఏం ఆలోచన అది? డబ్బులతో ఎట్లా వస్తుంది ఆరోగ్యం నీకు? ఈ వాతావరణంలో prakruthi vanam 70 ఎకరాల్లో ఉంది. సో ఇక్కడ 100 మంది పనిచేస్తారు. సో ఆ ప్లానింగ్లో నాతో పాటు ఇంకొంతమంది యంగ్స్టర్స్ వీళ్ళందరూ వచ్చినారు కాబట్టి అద్భుతంగా ఎన్నో ఏళ్ళ నుంచి పెండింగ్ ఉండే పనులన్నీ ఇక్కడ జరుగుతుంది. సో ఇక్కడ అందరూ బోర్డు పెట్టుకొని మంచిగా ఎవరెవరు ఏమేమి ఈరోజు చేయాలా అనేది ప్లాన్ చేసుకుంటాము. సో ఇవన్నీ లేకనే మా తాతలు మా ముత్తాతలు ప్లానింగు ఎగ్జిక్యూషన్ అంతా వాళ్ళు చేసేవాళ్ళు. వాళ్ళకి అంత నాలెడ్జ్ ఉండింది, వాళ్ళు పంచి కట్టుకుని ఉండొచ్చు, వాళ్ళు సింపుల్గా ఉండే అరే ఏం తెలుసు, అరే అన్నీ వాళ్ళు ఇప్పుడు మేము ఆ వర్క్ని ఇట్లా డివైడ్ చేసి 10 డిపార్ట్మెంట్ పెట్టుకొని నువ్వు ఆవులు, నువ్వు గడ్డి, నువ్వు విత్తనాలు, నువ్వు ఇది అని ఏమిటి అన్నీ వాళ్ళు చేసేవాళ్ళు కదా. సో వాళ్ళ నాలెడ్జ్ ఫుల్ఫిల్డ్గా ఉండింది, ఏది అవసరమో దాని మీదనే ఉంది వాళ్ళకి. మనలాగా పోయేసి టైలర్ దగ్గరికి 10 రోజులు, ఇంకో దగ్గరికి బ్యూటీ పార్లర్కి పోయి 10 సార్లు, అనవసరమైన వస్తువులు కొనేదానికి, జాయ్ కోసం పోయి పార్టీ చేసేదానికి పోలా వాళ్ళు. వాళ్ళ పార్టీ ఏంటి ఏంది, ఆ సంక్రాంతి రోజు ఆవులకి బాగా గడ్డేసి వాటికి అందంగా పెట్టి పిల్లలందరూ ఆడుకుంటా ఉండి మంచి వంటలు చేసుకుంది, అదే వాళ్ళకి పార్టీ. అది కూడా ఆ సీజన్లో వచ్చిన ఫ్రూట్స్, ఆ కాయలు బయట డబ్బులు వేస్ట్ చేయకుండా, అనవసరమైన ఖర్చులు పెట్టకుండా, ప్లాస్టిక్లు వాడకుండా, పటాసులు పేల్చకుండా, ఎన్విరాన్మెంట్ నాశనం చేయకుండా బతికేదే వాళ్ళకి తెలుసు. మరి ఆ రకమైన నాలెడ్జి నుంచి బయట వచ్చి మళ్ళీ పోవాలంటే ఇంత కష్టపడతాను. ఇంతమందిని వీళ్ళందరినీ పిల్లకాయలని వీళ్ళని రాత్రి తొందరగా పడుకోమని, పొద్దున్నే లేచి సాయంత్రం వరకు ఈ పనులన్నింటిలోనే ఇన్వాల్వ్ అయ్యి ఆ ట్రాక్టర్లు, ఆ ఎద్దులు, ఆ పండ్లు, విత్తనాలు ఇవన్నీ చేసుకొని సాయంత్రం మళ్ళీ వాలీబాల్ గేమ్స్ ఆడుకొని, ఆ రొట్టెలు ఇక్కడ వంట చేసేవాళ్ళు 5:30కి వెళ్ళిపోతారు. సాయంత్రం 5 అయితే జొన్న రొట్టెలు సద్ద రొట్టెలు చాలా కష్టమేమో అనుకుంటా ఉంటుంది. అరే హాయిగా 5-6 మంది కూర్చొని టపటప టప అని తడితే రొట్టెలు రెడీ.
ప్రిపరేషన్ చేస్తాం.
మేమే చాలా. అంటే ఇన్ని రోజులు ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా అని సూపర్గా ఉంది సాంగ్. అట్లా అన్నీ మనము ఎవరో చేస్తారు, మనకు మంచి రొట్టెలు మంచి ఆహారం మన అమ్మ ఉంటే బాగుండింది, నా భార్య బాగా చేసి పెడతా ఉండింది, అమ్మ ఉండకపోవచ్చు, కొన్ని రోజుల తర్వాత భార్య ఉండకపోవచ్చు, నువ్వు ఉండకపోవచ్చు. కాబట్టి నువ్వు బతికిన రోజులు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలంటే సింపుల్గా రైట్ ఫుడ్, మంచి గాలి, ఆల్కలైన్. సో ఆ రకమైన సింప్లిసిటీలో ఆ బ్యూటీ, హ్యాపీనెస్, సంతోషం ఉంది కాబట్టి పొద్దున్న లేచినాము, యాక్టివ్గా ఉండము. ఇప్పుడు రన్నింగ్ చేస్తాము 6 కిలోమీటర్లు, రాగిజావా అదో చేసి పెట్టుకున్నాము. ఇక్కడ అంబలి, ఇది కూడా మీరు చూసుకోండి. ఆ మట్టి పాత్రల్లో నిన్న మిగిలిపోయిన సంగటి వేసి దాన్ని దాంట్లో ఆనియన్స్, చిల్లీస్ అవన్నీ వేసి అంబలి చేసినాము. అది ప్రోబయాటిక్, పొట్టలో ఉండే మంచి బ్యాక్టీరియాని సంతోషంగా తీసుకుంటుంది. సో వాటిని మనము అంత తాగితే చాలు, పొట్టలో మంచి బ్యాక్టీరియా వస్తే B12 తయారవుతుంది. మీరు తిన్న ఫుడ్ను కరెక్ట్గా అసిమిలేట్ చేసి ఆ బ్యాక్టీరియా న్యూట్రిషియస్గా మార్చి శరీరానికి అందిస్తుంది. ఇవన్నీ ఇంత పెద్ద సైన్స్ మాట్లాడకుండానే రేపు పొద్దున్న అంబలి తాగండి రా, పొద్దున్నే సద్ది తాగేసిపోండి మంచిదే. అరే సద్ది అంటే ఏదో పనికిరాని దాన్ని సద్ది చేసినామనుకుంటారు. రే నాయన, సద్దిని అమెరికాలో డాలర్లకు అమ్ముతూ ఉంటారు. సో మిగిలిపోయిన అన్నంలో నీళ్లు పోసి పొద్దున్నే దాన్ని తీసుకొని కొంచెం పింక్ సాల్ట్, కొద్దిగా ఆనియన్, చిల్లీ వేసుకొని టేస్టీగా కొంచెం అల్లం దంచేసుకొని, అల్లం దంచినారా సూపర్. సో అల్లం దంచేసుకొని ఒక గ్లాసు అది తాగొచ్చు. నేను ఒక గ్లాస్ అంటే నాది ఇది కొలత, నా గ్లాస్ అంటే
మార్నింగ్ టిఫిన్ కూడా తినే అవసరం ఉండదు నాకు తెలిసి.
అంటే మేము తింటాం, ఎందుకంటే మేము చాలా యాక్టివ్గా ఉంటాము, రన్నింగ్ చేస్తాము, ఫిజికల్గా యాక్టివ్గా ఉంటాము, మాట్లాడుతూ ఉంటాం కాబట్టి ఇది 3-4 గంటలు పనిచేస్తుంది. అంబలి కొంచెం తాగి పొద్దున్న లేస్తున్న కొబ్బరి నూనె తాగుతాం. మా పొలంలో ఇక్కడ తయారైన ప్రకృతిలో తయారైన కొబ్బరి నూనె గ్లాస్ బాటిల్ పెట్టుకొని అది అంతా 2-3 స్పూన్ తాగుతాం. ఇది బ్రెయిన్ టానిక్ అన్నమాట. కొబ్బరి నూనెతో మా డే స్టార్ట్ అవుతుంది. తర్వాత అంబలి తాగి రన్నింగ్ చేసి వచ్చి రాగి జావ ఈ గ్లాసుకు తాగేసి మంచిగా బెల్లం వేసి, ఇక్కడ తయారైన చెరుకుతో తయారైన బెల్లం వేసి రాగి జావ చేసుకుంటాము. అబ్బా సూపర్ ఫుడ్ అది. మళ్ళా 10కో 11కో అరికెలో సామలో వీటితో ఏదైనా చేసి రాగి ముద్ద చేస్తాం.
రైట్.
ప్రతిరోజు రాగి ముద్దే.
ఎస్.
దానికి కావాల్సిన పల్లీల చట్నీ, పప్పు ఇవన్నీ వేసుకొని మంచిగా రాగి ముద్ద ఫుల్గా తినేస్తాం. మళ్ళీ మధ్యాహ్నం ఎత్తేసి సాయంత్రము 5:30-6 మధ్యలో రొట్టెలు చేసుకొని అన్ని పల్సెస్, ఏదన్నా శనగలు, మనము గుడికి పోతే గుగ్గిళ్ళు పెడతారు కదా, సో ప్రోటీన్ కావాలి మాకు ఎక్కువ.
గూగుల్.
సో ప్రోటీన్ కోసమని కొన్ని రోజులు శనగలు, కొన్ని రోజులు పెసలు, కొన్ని రోజులు అలసందులు, ఇలాంటి గుగ్గిళ్ళు చేసుకొని అవి ప్లస్ రొట్టె, వెజిటబుల్, సీజనల్ ఫ్రూట్స్. ఈ సీజన్లో బత్తాయి, కమలకాయలు కనిపిస్తాయి.
కమలి.
సో ఈ సీజన్లో తినమని నేచర్ ఇస్తూ ఉంది. రోడ్డు మీద పడి ఉంటాయి జామకాయలు, సీతాఫలంకాయలు మందు కొట్టరు, పనసకాయలు మందులు కొట్టరు. సో ఇట్లాంటి అల్లనేరేడు పళ్ళు, ఇలాంటి ఏ సీజన్లో వచ్చిన పండ్లు ఆ సీజన్లో సాయంత్రం తింటే ఆ తింటానే ఒక గంటకంతా నిద్ర వస్తుంది. సో 8కో 8:30కో పడుకుంటే 3 గంటలకు ఆటోమేటిక్గా లేచి ఫ్రెష్గా ఉంటావు.
నువ్వు రాత్రి 12, 1 గంటకు తిని 2 వరకు దొర్లి దొర్లి నువ్వు పడుకునింటావు, కానీ బ్రెయిన్కి నువ్వు ఏం తిన్నావు, దాన్ని ఎట్లా చేసేయాలా, దాన్ని ఎట్లా ఎత్తి పెట్టాలా, దాన్ని ఏంగా మార్చాలా అనేది పెద్ద పని దానికి. సో నిద్ర అంటే బ్రెయిన్కి రెస్ట్. బ్రెయిన్ రెస్ట్ ఎప్పుడు ఉండాలా? సర్కేడియన్ రిథమ్ అంటే సూర్యాస్తమయంతో నీ బ్రెయిన్లో యాక్టివిటీస్ తగ్గిపోవాలా, ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోవాలి. తగ్గిపోతే నువ్వు 6 గంటలకు తింటే 8 గంటలకు డైజెస్ట్ అయిపోతే హాయిగా రెస్ట్ అయిపోతుంది. 8:30కి చిన్నపిల్లలందరూ అంతే తింటానే పడుకుంటారు వాళ్ళు. సో 8:30 9 గంటల పడుకుంటే ఆటోమేటిక్గా 2కో 3కో 4కో మెలకువ వస్తుంది. నీకు కొంచెం స్ట్రెయిన్ అయితే ఒక గంట ఎక్కువ నిద్రపోతుంది. బాడీని అడుగుతుంది. మనమేం లెక్క పెట్టుకుని టైం ఏం అవసరం లే. కొన్ని రోజులు 4 గంటలే చాలు ఫ్రెష్గా ఉంటావు, కొన్ని రోజులు 5 గంటలైనా తక్కువ ఉంటుంది. అంటే ముందు రోజు స్ట్రెయిన్ అయింటావు, రైట్ ఫుడ్ తినిండవు, పెళ్ళిళ్ళు బాగా రైసులు గీసులు బిర్యానీలు మటన్లు గిటన్లు తొక్కింటావు. సో బాడీ కష్టపడుతుంది, అది డైజెస్ట్ చేసి ఏమో కష్టపడుతుంది కాబట్టి ఎక్కువ నిద్ర అడుగుతుంది, టైర్డ్నెస్ ఉంటుంది, నిద్ర పట్టకపోవచ్చు, పొట్టనొప్పి రావచ్చు, ఇన్ని జరుగుతాయి. సో వీటన్నిటికీ సమాధానం ఏమంటే నేచర్ దగ్గరగా ఉంటే తల్లిలాగా అదే చెప్తుంది, ఏం తినాలా ఏం తినాలా అన్నీ చెప్తుంది. అదే రమణ మహర్షి చెప్పేది, పెద్ద పెద్ద వాళ్ళు చెప్పేది, నిన్ను నువ్వు తెలుసుకో అని. మనం ఎంతసేపు బయట వాళ్ళ మీద వాడు చేయలే, ఇది చేయలే, అది చేయలే, ఇట్లా అయిపోయింది అట్లా. అరే నిన్ను నువ్వు తెలుసుకుంటే నీ మనసే నీకు అన్నీ చెప్తుంది. ఏం తినాలా, ఏం ఆలోచించాలా, ఏం పని చేయాలా, ఏం పని చేయకూడదు, ఎక్కువ అనవసరంగా తిట్టినావా ఎవరన్నా, అరిచినావా, అనవసరం కోపం వచ్చిందా అని చెప్తుంది. దాంతో నువ్వు ఫ్రెండ్లీగా ఉండాలి. అందరితో ఫ్రెండ్లీగా ఉండు, కానీ నీతో నువ్వు ఫ్రెండ్లీగా ఉండాలి. చాలామంది సమస్య ఏమంటే అందరితో చాలా బాగుంటారు, మనం మనం తిట్టుకుంటాను, నువ్వు వేస్ట్ ఫెలో, నువ్వు జీవితంలో సక్సెస్ కాలేవు, నువ్వు ఈ పని చేయలేవు, అది చేయలేవు, అది చేయలేవు. అరే నీ స్ట్రెంగ్త్ ఏమో దాని మీద మా ఆలోచించు. నీ స్ట్రెంగ్త్ కష్టపడి పని చేయి, ఫిజికల్గా పని చేస్తే ఫిజికల్గా పని చేయి. నీ స్ట్రెంగ్త్ ఆలోచించి కొత్త వస్తువులు తయారు చేసి దాని మీద ఉండు. నీ స్ట్రెంగ్త్ పాట పాడేది అయితే పాటలు పాడు, ఆనందంగా ఉండు. డ్రాయింగ్ ఏదో ఒకటి నీ ప్రొఫెషన్ చేసుకో, నీకు కావాల్సిన డబ్బులు వస్తాయి, దాంట్లో నీకు అవసరమైనది వస్తాయి. విపరీతమైన కోరికలతో వేల కోట్లు సంపాదించాలనుకునేటప్పుడే ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చేది. సో అట్లాంటివన్నీ మాట్లాడుకుంటాం ఇక్కడ మేము. వ్యవసాయము, జీవన విధానము, జోకులు, మంచి ఆహారము అన్నీ కలిపి చేసుకుంటాం ఇక్కడ.
సజీవన విధానం అనేది ప్రతి ఒక్కటి.
ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నేచర్ నిన్ను హగ్ చేసుకొని రా అని చెప్పి అందరినీ కలుపుకొని పోతుంది నేచర్, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది.
గతంలో మనకైతే సార్ మనం చూసుకుంటున్నాము, హరిత విప్లవం రాకముందు మన దేశంలో ఉన్నటువంటి పూర్వ ధాన్య విత్తనాలు అయితేనేమి, వంగడాలు అయితేనేమి తక్కువ దిగుబడులు ఇస్తున్నాయి అనేసి ఎంఎస్ స్వామినాథన్ గారు హరిత విప్లవం వచ్చిన తర్వాత జన్యు మార్పిడి చేసి దాంట్లో నుంచి వచ్చేటువంటి అధిక దిగుబడులను తీయడం కనిపెట్టారు. ప్రస్తుత కాలంలో జనాభా కూడా దాదాపు 100 రెట్లు పైగానే పెరిగింది గతంలో ఉన్నటువంటి జనాభాకు ఇప్పటికీ కూడా. ఈ పెరుగుతున్న జనాభా అవసరాలు తీర్చడానికి ఈ ధాన్య ఉత్పత్తులనైతేనేమి అదేవిధంగా ప్రతి ఒక్కటి ఉత్పాదన పెంచాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం మనము చేస్తున్నటువంటి ఈ ప్రకృతి వ్యవసాయంలోనైతేనేమి, సేంద్రియ వ్యవసాయంలోనైతేనేమి అదే దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు క్వాంటిటీ కాదు, క్వాలిటీ ఇంపార్టెంట్. ఇప్పుడు మీరు రాగి ముద్ద, జొన్న రొట్టెలు, సద్ద రొట్టెలు తింటే ఆకలి కాదు, అరే ఆకలి కాలేదే అంటారు. సో క్వాంటిటీ మీరు రైస్తో 15 ఇడ్లీలు తిన్నా 2 గంటలకు ఆకలేస్తుంది, దోశలు తిన్నా ఆకలేస్తుంది, మీరు బిర్యానీలు తింటే కూడా ఇంకా ఆకలేస్తుంది, పొట్ట పెరుగుతూ ఉంటుంది, బరువు పెరుగుతూ ఉంటారు. అంతేగాని న్యూట్రిషియస్ ఫుడ్ లేనప్పుడే ఫుడ్ అన్నిసార్లు తినాల్సిన అవసరం వస్తుంది. నువ్వు ఏ జంతువైనా చూడండి, బాగా వేటాడి ఫుల్గా తిని 2-3 రోజులు తినదు. మనం ఎందుకు గంట గంటకు 2 గంటలకు ఒకసారి తింటూ ఉంటాం? సో క్వాంటిటీ ఇంపార్టెంట్ కాదు, సాయిల్ హెల్త్ మెయింటైన్ చేసి భూమిలో సూక్ష్మజీవుల పాత్ర చాలా పెద్దది. ఆర్గానిక్ కార్బన్ అంటాం, అది ముందు 2% మినిమం ఉండేది, అప్ టు 3% ఉంది. ఇప్పుడు నేను యుగాండాకు పోయొచ్చా లాస్ట్ ఇయర్ అంతా, అక్కడ వ్యవసాయం చేద్దామని. అక్కడ సాయిల్ టెస్ట్ చేస్తే 3.2 ఉంది హ్యూమస్ ఆర్గానిక్ కార్బన్. ఇక్కడ 0.4 ఉంది ప్రకృతి వనంలో కూడా. 10 ఏళ్ళ నుంచి వ్యవసాయం చేస్తా ఉంటే కూడా ప్రాబబ్లీ 0.2 నుంచి 0.4 అయింది. అంటే ఎంత డ్యామేజ్ చేసినాము సాయిల్ని. సో ఆ సాయిల్ డ్యామేజ్ గ్రీన్ రెవల్యూషన్ తర్వాతే జరిగింది.
ఎందుకంటే ఎక్కువ దిగుబడులు తీయాలి.
ఎక్కువ దిగుబడి రావాలని. రెండోది సాయిల్కి మనము ఆవుల పెంట, గొర్రెల మందలు పెట్టడము, చెట్లన్నీ కొట్టి దాన్ని భూమిలో తొక్కడము, ఇవన్నీ కష్టమైన పనులు అనుకొని అవన్నీ వదిలేసి అట్లా యూరియా డిఏపి చల్లితే వచ్చేస్తాను కదా అనుకున్నారు. ఇప్పుడు బయటికి అందంగా కనపడేదానికి క్రీములు వేసుకొని పౌడర్లు పూసుకోవచ్చు, కానీ ఇంటర్నల్గా స్కిన్ డ్యామేజ్ అయ్యా, హిమోగ్లోబిన్ వాయా, హెల్త్ మీద అవేర్నెస్ లేదు. అట్లా ఇప్పుడు సాయిల్ బయటికి యూరియా చల్లేసి పంట దిగుబడి వచ్చిండొచ్చు, కానీ సాయిల్ పోయింది. ఆ సాయిల్ నుంచి వచ్చిన మొక్కలకి హెల్త్ లేదు కాబట్టి మందులు గిందులు కొట్టాలా, దాంట్లో వచ్చిన ఫుడ్ క్వాలిటీ లేదు కాబట్టి నీకు న్యూట్రిషన్ అందడంలే. అందుకని ఎంత తిన్నా కానీ నువ్వు వీక్గానే ఉండవు. సో రైట్ ఫుడ్ ఆర్గానిక్గా పండించిండే టొమాటోలతో నువ్వు కర్రీ చేసుకొని తింటే అరే బాగుంది అంటావు. యూరియా డిఏపీలు వేసుకోకుండా సాయిల్ ఎన్రిచ్ చేసి దాంట్లో నుంచి వచ్చిన సద్దలతో రొట్టె చేసుకుంటే ఒక రొట్టె చాలు. సో ఇంత క్వాంటిటీ తయారు చేసి 10 సార్లు తిని అయినా ఇంకా హిమోగ్లోబిన్ లేదు, అయినా ఇంకా కాల్షియం లేదు, ఐరన్ లేదు, జింక్ లేదు, అన్ని లోపాలే. మరి పెద్దోళ్ళు చాలా తక్కువ ఫుడ్ తిని తక్కువ సార్లు తిని ఆరోగ్యంగా ఎట్లున్నారు? ఇన్నిసార్లు ఇంత రిచ్ ఫుడ్ తిని బ్రాయిలర్ కోళ్ళు, కోడిగుడ్లు, మాంసం, అవి ఇవి రిచ్ ఫుడ్ అన్నీ తిని ఈ నట్స్, ఆ నట్స్, గుమ్మడి గింజలు, జీడిపప్పులు, ఆల్మండ్స్, పెద్దోళ్ళు ఏం తినలే కదా.
ఏం
మరి ఇన్ని తిని కూడా ఇంతమంది హిమోగ్లోబిన్ ఎందుకు తక్కువ ఉంది, ఇంతమంది కాల్షియం ఎందుకు లేదు, ఇంతమంది డీ ఎందుకు లేదు, ఇంతమంది థైరాయిడ్ ఎందుకు పోయింది, ఇంతమంది బీపీ షుగర్లు ఎందుకు వచ్చినాయి? ఇది పెద్ద క్వశ్చన్. సో సాయిల్ను బతికించుకొని దాంట్లో ప్రొడక్షన్ అయ్యేదాన్ని తక్కువ తింటే కూడా చాలు. రెండోది, మన రిసోర్సెస్ అన్నీ ఇప్పుడు పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టి నీళ్ళన్నీ నిలిపి లక్షల ఎకరాల్లో రైస్ పండిస్తాను. సో రైస్ పండించే నీళ్ళతో 10 రెట్లు అంటే 1000% ఒక ఎకరా వరితో 10 ఎకరాలు మీరు సదలు, జొన్నలు, కొర్రలు, సామలు, అరిగలు పండించవచ్చు.
తడి
ఆరుతడి పంట పెట్టి. సో ఆరుతడి పంట పండించుకుంటే ఫుడ్ క్రైసిస్ యాడ్ ఉంది మనకి, మనం ఇంకా ఎక్స్పోర్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఇన్నిసార్లు ఇంత క్వాంటిటీ తినే అవసరం లే, న్యూట్రిషియస్గా ఉంటివి, హెల్తీగా ఉంటివి, ఆరోగ్యం కోసం డబ్బులు గవర్నమెంట్ డబ్బులు ఖర్చు పెట్టే అవసరము లేదు, హాస్పిటల్ అనే అవసరము లేదు, ఇంత హాస్పిటల్ డిమాండు అవసరం లేదు. చూడు రాత్రి ఫ్రెష్గా ఈ గాలి చెట్ల మధ్య గాలి పీల్చుకుంటే ఫ్రెష్గా ఉంది, సూపర్గా ఉంది. ఇప్పుడు రన్నింగ్ చేస్తాం, ఇక్కడ నుంచి రోడ్లకి 1 కిలోమీటర్ ఉంది, 6 సార్లు రన్నింగ్ చేస్తాం. ఇప్పుడు 6 కిలోమీటర్లు మినిమం చేస్తాము, అప్పుడప్పుడు 10 కిలోమీటర్లు రన్ చేసి చూసుకుంటాం ఈ ఏజ్లో కూడా. సో అంత అంత ఎనర్జీ ఎట్లా వస్తుంది? Unless you eat good food, you have good air, మంచి గాలి ఉండాలా, మంచి నీళ్లు తాగాలి. ఇప్పుడు తాగుతా నీళ్ళని రివర్స్ ఆర్ఓ నీళ్ళని మినరల్ వాటర్ అని తాగుతాను. మినరల్స్ తీసేసే ప్రాసెస్లో మినరల్ వాటర్ ఎట్లయితుంది? మనం అన్ని మినరల్స్ తీసేస్తాను. ఓకే, ఎందుకు తీసేయాల్సి వచ్చింది? ముందు చెరువులు నదుల్ని కాపాడేవాళ్ళం, గౌరవంగా చూసుకునేవాళ్ళం, చెత్త వేసేవాళ్ళం కాదు, చెత్త తయారు చేసేవాళ్ళం కాదు, ప్లాస్టిక్లే లేవు, ఊర్లో ఉండే డ్రైనేజ్ ఊర్లోనే ఉండేది కానీ చెరువులోకి పంపించేవాళ్ళం కాదు. అట్లాంటిది ఇప్పుడు మొత్తము చెరువుల్ని నదుల్ని అన్నీ పొల్యూట్ చేసినాము. ఎంత పొల్యూట్ చేసినామంటే భయంకరంగా ఎక్కడో నది ఉంటే ఇక్కడ కంపు కొట్టే అంత డ్యామేజ్ చేసినాము. సో ఆ నీళ్ళని కూడా ఈ సూర్యుడు అనే మహాశక్తి బయటకి అట తీసుకుపోయి ఇంప్యూరిటీస్ అన్నీ హుస్సేన్ సాగర్ కానీ ఎక్కడ ఎంత దరిద్రంగా తయారైన చెరువుల్లో కూడా ఆ ఇంప్యూరిటీస్ అక్కడే వదిలేసి స్టీమ్ అంటే H2O water మాత్రం బైక్ తీసుకుపోయి మేఘాల రూపంలో ఇక్కడ నుంచి 10 కిలోమీటర్ల అవతల ఏదో ఊర్లో మేఘ సందేశం లాగా ఇచ్చి అక్కడ నీకు నీళ్ళని మీ ఇంటి మీద మీ కులము మతము చూడకుండా మీ ఇంటి మీద ఎంత పడుతుంది? రాయలసీమలో ఒక చదరపొడుక్కి 60 లీటర్లు, ఇంకా కోస్తా జిల్లాలో అయితే 100 లీటర్లు. ఒక చిన్న గవర్నమెంట్ ఇల్లు 20 అడుగులకి 20 అడుగులు ఉంది అనుకుంటే 400 × 60 అంటే 24,000 లీటర్లు మీ ఇంటి మీదకి నేచర్ ఇస్తుంది, pure water, RO water, minerals లేవు దాంట్లో. సో ఆ నీళ్ళని మనం డ్రైనేజ్కి పెట్టి మళ్ళీ హేమమాలిని గారు వచ్చి కెంట్ అచ్చా హై అని టీవీలో చెప్తే ఆ కెంట్ను మళ్ళా చేసి ఆ నీళ్ళని ప్యూరిఫై చేసి ఆ వేస్ట్ మళ్ళా సగం నీళ్ళని వేస్ట్ చేసి ఇంత కరెంట్ వేస్ట్ చేసి దాని ఫిల్టర్లు మెయింటైన్ చేసి దానికి మెంబ్రెయిన్స్ను మార్చుకుంటా ఆ మెంబ్రెయిన్స్ ప్లాస్టిక్ మెంబ్రెయిన్స్లో మళ్ళీ నీళ్ళను ఫోర్స్ఫుల్గా ఆస్మాసిస్ పద్ధతిలో ప్యూరిఫై చేసి ఓకే వైరస్లు బ్యాక్టీరియాలు తీసేస్తూ ఉంటారు. కానీ ప్లాస్టిక్ నానో పార్టికల్స్తో పాటి ఆ నీళ్లు తాగి రకరకాల మన క్యాన్సర్లు రకరకాల జబ్బులు తెచ్చుకుంటాం. ఇవన్నీ సైన్స్ అనే ముసుగులో జరుగుతూ ఉండే అన్సైంటిఫిక్ థింగ్స్. సో నేచర్ సూర్యుడు ఇచ్చే నీళ్ళని పట్టుకోండి మీ ఇంటి మీద. సో ఆ నీళ్ళని సున్నపురాళ్ళు, ఇసుక, ఇటుకలు, కర్రబొగ్గులు మీరు prakruthi vanam వాటర్ హార్వెస్టింగ్ అని కొడితే వస్తుంది యూట్యూబ్లో అన్నీ చెప్పినా ఎట్ట చేసుకోవాలని. సో అవి చేసుకొని ఆ నీళ్ళని మీరు అద్భుతంగా చేసుకొని స్టోర్ చేసుకొని 10 ఏళ్ళైనా ఏం కావు, చెడిపోవు, 100 ఏళ్ళైనా ఏం కావు. ఇప్పుడు సన్లైట్ పడదు, సూర్యరశ్మి పడదు, ఆ నీళ్ళని మీరు 5,000 లీటర్లు పెట్టుకుంటే మీకు వస్తుంటే 24,000 లీటర్లు.
మీకు కావాల్సింది ఒక రూమ్ నుంచి 24,000 లీటర్లు వస్తాయి, మీకు కావాల్సింది 5,000 లీటర్లు. 250 రోజులకి రోజుకి 20 లీటర్లు లెక్కన పెట్టుకుంటే రైనీ సీజన్లో ఫుల్గానే ఉంటుంది, సమ్మర్ అంతా మీకు గడిచిపోతుంది. ఒక రోజుకు 20 లీటర్ల కంటే మీకు తాగేదానికి వంటకి అవసరం లేదు. సో ఈ రెండింటి కోసం మీరు నీళ్ళని ఒక చిన్న సంపు కట్టుకొని దాంట్లో పైనుంచి వచ్చేటప్పుడే సున్నపురాళ్ళు, ఇటుక, ఇసుకలు, కర్రబొగ్గులు పంపించి స్టోర్ చేసుకొని మాన్యువల్ కూడా క్లోజ్ చేసి సిమెంట్ వేసి క్లోజ్ చేసి సిమెంట్ తొట్టే లెట్రిన్ తొట్టిలాగా ఇంకో తొట్టి కట్టుకుంటాం. సో ఆ నీళ్ళని అద్భుతంగా మీరు 10 ఏళ్ళైనా తాగొచ్చు. అవి ఆల్కలైన్ అవుతాయి. ఇప్పుడు సున్నపురాల్లో పోతుంది కాల్షియం మెగ్నీషియం వస్తుంది, ఇసుకలో పోయినప్పుడు స్ట్రక్చర్డ్ వాటర్ అవుతుంది, ఇటుక ముక్కల్లో పోయినప్పుడు కొన్ని మట్టి నుంచి మినరల్స్ వస్తాయి. సో మినరల్స్ అంటే ఏంది? ఈ ఆకులు రాలి మట్టి అవుతాయి. మనుషులు మనం భూమిలోకి పోయినా మట్టి అవుతాం. మనం ఎమకలన్నీ కాల్షియం మినరల్స్. భూమి లోపల పొరల నుంచి మినరల్స్ తీసుకొని ఈ చెట్టు కాయల్లో ఆకుల్లో మొత్తం పెట్టి వాటి పర్పస్ అయిపోతే రాలిపోతే మట్టిలో ఉండే సూక్ష్మజీవులు దాన్ని మట్టిగా మారుస్తాయి. సో మట్టి అనేది మొత్తము మినరల్స్. సో ఆ మట్టితో చేసిన ఇటుకల్లో పోయినప్పుడు కొన్ని మినరల్స్ వస్తాయి, ఇసుకలో పోయినప్పుడు ఫిల్టరేషన్తో పాటు స్ట్రక్చర్డ్ వాటర్ అవుతుంది, ఒక వాటర్కి ఒక రకమైన శక్తి వస్తుంది. అందుకని ఫ్లోయింగ్ వాటర్కి ఎనర్జీస్ ఉంటాయి అని. సో మనము ఆ నీళ్ళని స్టోర్ చేసుకొని ఆ 10 ఏళ్ళు పెట్టుకొని ఎన్ని ఏళ్ళైనా తాగుతూ ఉంటాం ప్రకృతి వనంలో. సో మంచి గాలి, చెట్ల మధ్యలో ఉండేది మంచి గాలి. ఫ్రెష్గా ఎయిర్ ఫ్రెషర్లు, రూమ్ ఫ్రెషర్లు అవన్నీ వేయకూడదు, మంచిది కాదు. బాత్రూంలో పెడితే.